హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి ఎండాకాలం వచ్చింది. ఎండాకాలంలో బాగా ఫేమస్ అంటే మనకు రెండే రెండు గుర్తొస్తాయి. ఒక్కటి మామిడికాయ, ఇంకొకటి పుచ్చకాయ, లేకపోతే కర్బూజా, అంటే వేడిని తగ్గించేది. ఈ ఇవన్నిటికంటే అన్ పుచ్చకాయ కంటే కూడా మామిడికాయ. ఈ ఆ పెరుగన్నంలోకి ఆ పండు మామిడికాయ వేసుకుంటే తింటే ఉంటుందండి, ఆహా! అలాంటి టేస్టే మన పచ్చి ఆవకాయ, ఆవకాయ మామిడికాయ పచ్చడి, కొత్త కొత్త మామిడికాయ పచ్చడి ముద్దపప్పు నెయ్యి వేసుకొని తింటే ఆహా, నా భూతే నా భవిష్యత్తు లాగుంటుంది కదండి. అలాంటి ఇప్పుడు కొత్తగా వస్తుంది, ఇప్పుడు ఇప్పుడే వస్తున్నాయి కదా, అలాంటి రెండు మామిడికాయలు తీసుకొని, చిన్నయేనండి ఇవి వచ్చేసి కాయ ట్వంటీ రూపీస్ అంటే రెండు తీసుకొని చేసుకుందాము. ఫస్ట్ అయితే మామిడికాయలు వీడియోలో చూపించిన విధంగా కడుక్కొని తొడిమెలు తీసుకొని గ్రేటర్తో గ్రేట్ చేసేసుకున్నాను. అండ్ ఈ గ్రేటర్తో గ్రేట్ చేసుకొని చూపించాను, కాకపోతే అక్కడ వీడియో ఆన్ చేయడం మర్చిపోయి కొంచెం ఉప్పు కారం వేసాక చూసుకున్నాను. అండ్ ఉప్పు కారం కొలతలు అంటే పెద్ద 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 కాయలతో అయితే నేను కొలతలు ఇప్పుడు ముక్కలు పచ్చడికి అనుకోండి, కేజీకి గిద్ద ఉప్పు గిద్ద కారం అలా పోసుకొని హాఫ్ గిద్ద ఆవు పిండి, కొంచెం ఎంత రెండు స్పూన్లంతా మెంతిపిండి అలా వేసుకుంటాను నేను. తురుము పచ్చడి కూడా పెద్దగా అంటే అర కేజీ కేజీ అలా పెట్టుకుంటే అలా కొలతలు వేసుకుంటాను. అండ్ ఏదో చిన్న చిన్న కాయలు రెండు ఒక రోజుకి రెండు రోజుల కంటే అందాజుగా అంటే ఉజ్జాయింపుగా ఉప్పు కారం వేసుకొని పులుపుకి తగ్గట్టు, అంటే మామిడికాయ కాయ పులుపు ఎట్లా ఉందో దాన్ని టేస్ట్ చేసుకొని ఉప్పు కారం వేసుకోవాలి, ఎందుకంటే పుల్లగా ఉంటుంది కాబట్టి. నేను తీసుకున్న కాయలు ఎలా ఉన్నాయంటే చాలా అంటే చాలా పుల్లగా సూపర్గా ఉన్నాయండి. ఉప్పు కారం వేసుకొని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకున్న తర్వాత ఆ పులుపులోకి పర్ఫెక్ట్గా పడుతుంది. అండ్ ఇప్పుడు వచ్చేసి మనకి ఇంకా తాలింపు రెండే రెండు ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే నేను తీసుకుంది కొంచెమే కాబట్టి. రెండు స్పూన్ల నెయ్యి వే నూనె వేసుకొని ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, కొంచెం పసుపు, కొంచెం ఇంగువ వేసుకుంటే అస్సలు ఆవకాయ పచ్చళ్ళలోకి తురుము పచ్చళ్ళలోకి ఈ ఇంగువ ఉంటేనే భలే ఉంటుందండి టేస్ట్. ఇంకా తర్వాత ఇంకొక టిప్ ఏంటంటే తురుము పచ్చళ్ళలోకి తాలింపు చల్లారాక వేసుకుంటేనే చాలా బాగుంటుంది అన్నమాట. చల్లారాక వేడి మీద వేసుకుంటే అది మనకి అంటే ఇప్పుడు నేను వేడి మీదే వేసానండి, ఎందుకు అంటే ఇది వన్ డేలో టూ డేస్లో అయిపోతుంది కాబట్టి నేను వేడి మీదే వేసాను. ఇప్పుడు నేను స్టాక్ పెట్టుకోవాలనుకోండి, రెండు నెలలు మూడు నెలలు అలా స్టాక్ పెట్టుకోవాలంటే తాలింపు మొత్తం పూర్తిగా చల్లారాక పెట్ వేసుకుంటే మనకి ఇప్పుడు తురిమితే ఆ క్రంచీనెస్ వస్తుంది చూడండి. లాస్ట్లో పైన చెక్కు కూడా మనం తురుపుతాం కదా, ఆ క్రంచీనెస్ అనేది మనకి పచ్చడి అడు డబ్బా అడుక్కొచ్చిందాక కూడా అలానే ఉంటుందన్నమాట. ఈ ఒక్క టిప్పుతో తురుము పచ్చడి ఇలా చేసుకోండి, సూపర్గా ఉంటుంది. ఈ నేను పెట్టే విధానం అంటే నేను కొంచెమే పెట్టాను కాబట్టి ఆవపిండి అవి వేసుకోలేదు, మామూలుగా అయితే వేసి.